Welcome to tr9tv special news. నేను నీరజ. సుంకాలపై అమెరికా, చైనా మధ్య పెరుగుతున్న ఉద్రిక్తత ప్రపంచంలోని అనేక దేశాలకు కొత్త అవకాశాలు లభించే పరిస్థితులను ఏర్పరుస్తుంది. భారత్ పైన అమెరికా సుంకం విధించింది. కొన్ని రంగాలలో ఇది భారత్కు మంచి అవకాశాలు కల్పించవచ్చని నిపుణులు భావిస్తున్నారు. కానీ కొన్ని సమస్యలు సైతం ఉన్నాయి. చైనా ఉత్పత్తులకు భారత్ మార్కెట్ డంపింగ్ గ్రౌండ్గా మారే ప్రమాదం ఉందని తెలుపుతున్నారు. భారత్ చైనా మధ్య వాణిజ్య లోటు పెరుగుతూ పోతోంది. ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు, సోలార్ సెల్స్, బ్యాటరీల దిగుమతుల్లో పెరుగుదల దీనికి ప్రధాన కారణంగా భావిస్తున్నారు. చైనా ఆధిపత్యం ఉన్న ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తులు, ఎలక్ట్రిక్ వాహనాలు, బ్యాటరీలు, సోలార్ సెల్స్ వంటి వాటికి డిమాండ్ పెరగడంతో ఆ దేశం నుండి దిగుమతులు 11.5% పెరిగాయి. అదే సమయంలో చైనాకు ఎగుమతులతో పోలిస్తే ఆ దేశానికి భారత్ ఎగుమతులు 14.5% తగ్గాయి. ఇది భారత్ వాణిజ్య లోటు రికార్డు స్థాయిలో పెరగడానికి దారితీస్తోంది. ఈ లోటు గతంలో ఎప్పుడూ లేని విధంగా 99.2 బిలియన్ డాలర్లకు చేరుకుంది. ఒక మార్చిలోనే చైనా నుండి భారత్ 9.7 బిలియన్ డాలర్ల విలువైన వస్తువులను దిగుమతి చేసుకుంది. భారత్లోకి చైనా తన సరుకులను డంపు చేస్తే వాణిజ్య లోటు మరింత పెరగవచ్చు. అమెరికా విధించిన భారీ సుంకాలతో చైనా తన వస్తువులకు అమెరికా మార్కెట్ వెలుపల ఆల్టర్నేటివ్ మార్కెట్లను వెతుక్కోవచ్చు. అవసరం అనుకుంటే భారత్ మార్కెట్కు తరలించవచ్చు. 8 ప్రధాన పారిశ్రామిక ఉత్పత్తుల విభాగంలో భారత్కు చైనా అతిపెద్ద ఎగుమతిదారు. అన్ని ప్రధాన పారిశ్రామిక ఉత్పత్తులకు చైనా సప్లై చైన్పై భారత్ ఆధారపడి ఉంది. భారత వాణిజ్య లోటు పెరగడానికి ఇదే కారణం అని Global Trade Research Initiative think tank director Ajay Srivastava పేర్కొన్నారు. చైనాకు భారత ఎగుమతులు పడిపోవడం మరింత ఆందోళన కలిగిస్తోందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ గణాంకాలను భారత్ తీవ్రంగా పరిగణించాలి. ఇవి కేవలం వాణిజ్యపరమైన సమస్యలు మాత్రమే కాదు, పోటీకి సంబంధించిన సంక్షోభం చైనాపై మనం ఆధారపడటాన్ని పెంచుతోందని శ్రీవాస్తవ హెచ్చరించారు. అమెరికా మార్కెట్కు వెళ్లే మార్గాలు లేకపోతే చైనా ఉత్పత్తిదారులు తమ వస్తువులను భారత్తో సహా ఇతర మార్కెట్లకు పంపే అవకాశం ఉండటం భారత్కు ఆందోళన కలిగించే మొదటి అంశమని భావిస్తున్నారు. ఒక ఉత్పత్తిదారుడు తన వస్తువులను మార్కెట్ ధర కంటే తక్కువ ధరకు మార్కెట్లోకి పంపినప్పుడు దానిని డంపింగ్ అంటారు. చైనా ఉత్పత్తిదారులు ఈ పని చేస్తే అవకాశాన్ని తోసిపుచ్చలేం. ఖచ్చితంగా డంపింగ్ భయం ఉంది అని శ్రీవాస్తవ పేర్కొన్నారు. భారత మార్కెట్లోకి డంపింగ్ జరగకుండా అడ్డుకునేందుకు Director General of Trade Remedies అనే వ్యవస్థ ఉందని, డంపింగ్ జరిగితే పన్నులు విధించే అధికారం ఆ వ్యవస్థకు ఉందని తెలిపారు. చైనా ఉత్పత్తులకు అమెరికా పెద్ద వినియోగ కేంద్రం. సుంకాల పెంపుతో సహజంగానే ఈ మార్కెట్ తలుపులు చైనాకు మూసుకుపోయాయి. అయితే దీనర్థం చైనా తన వస్తువులను భారత మార్కెట్కు పంపుతోందని కాదు. భారత్లో కొనుగోలుదారులు ఉంటేనే చైనా వస్తువులను పంపుతుంది. అయితే ఇక్కడున్న పెద్ద అవకాశం ఏంటంటే కొత్త సప్లై చైన్ ఏర్పడితే అమెరికాకు వెళ్లే చైనా ఉత్పత్తులకు భారత్ స్టాప్ ఓవర్గా మారొచ్చు అని విశ్లేషించారు. చైనా తమ దేశంలో పాక్షికంగా తయారు చేసిన వస్తువులను భారత్, వియత్నాం, మెక్సికో వంటి దేశాల మార్కెట్లకు పంపి అక్కడ వాటి తయారీ పూర్తి చేసి అమెరికా మార్కెట్కు పంపవచ్చు. భారత్లో ఉత్పత్తి ఖర్చు చైనా కంటే 20% ఎక్కువ. కానీ అమెరికా చైనాపై విధించిన భారీ సుంకం వల్ల భారత్లో తయారీ ఖర్చు ఎక్కువైనా చివరకు చైనాలో ఉత్పత్తి అయిన వాటికన్నా తక్కువ రేటే ఉంటాయి. ఈ పరిస్థితుల్లో చైనా ఉత్పత్తులకు భారత్ స్టాప్ ఓవర్గా మారొచ్చని శ్రీవాస్తవ విశ్లేషించారు. ఈ పరిస్థితులు భారత ఉత్పత్తిదారులకు కూడా ఒక అవకాశం కావచ్చు. అయితే ఇంకా అనేక ఆందోళనలు కూడా ఉన్నాయి. మార్కెట్ అనిశ్చితి, అమెరికా వ్యవహార శైలి వల్ల పెట్టుబడులు పెట్టే ముందు భారత ఉత్పత్తిదారులు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. చైనా కంపెనీలు భారత్ను రవాణా స్థావరంగా ఉపయోగిస్తే, అమెరికాకు వస్తువులను పంపడానికి భారత మార్కెట్ను ఉపయోగిస్తే ఓడరేవులు, లాజిస్టిక్ సర్వీస్ ప్రొవైడర్లకు స్వల్పకాలిక ప్రయోజనాలు కలగవచ్చు. అయితే ఇది అమెరికాకు కోపం తెప్పించే ప్రమాదమూ ఉంది. తక్కువ ధరలకు వస్తున్న దిగుమతులపై నిఘా ఉంచినట్టు ఇటీవల భారత్ తెలిపింది. అమెరికా సుంకాలను తప్పించుకోవడానికి చైనాకు సహాయం చేయవద్దని కంపెనీలను హెచ్చరించింది. చైనా తన వస్తువులను భారత మార్కెట్లోకి డంపు చేయడంపై ఆందోళనలు ఉన్నాయని భారత ఎగుమతి సంస్థల సమైక్య డైరెక్టర్ అజయ్ సహాయ్ భావిస్తున్నారు. అమెరికా మార్కెట్ను చైనా లాస్ అయినప్పుడు సహజంగా ఇతర మార్కెట్ల కోసం అన్వేషిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో చైనా వస్తువులను తక్కువ ధరలకు డంప్ చేసే అవకాశాన్ని తోసిపుచ్చలేమని అజయ్ సహాయ్ అంటున్నారు. అయితే భారత ప్రభుత్వం పరిస్థితిని పర్యవేక్షిస్తోంది. అవసరమైతే చర్యలు తీసుకోవడానికి సిద్ధంగా ఉందని తెలిపారు. భారత వ్యాపారవేత్తలు ప్రయోజనాలను కాపాడడానికి అందుబాటులో ఉన్న అవకాశాలను ఉపయోగిస్తుందని ఆశిస్తున్నామన్నారు. తయారీ కేంద్రంగా మారాలని భారత్ కోరుకుంటుందని, చౌకైన చైనా ఉత్పత్తులు వస్తువులపై ఆధారపడటం భారత్ లక్ష్యానికి ఆటంకం కలిగించవచ్చని పేర్కొన్నారు. కావాలని చౌకగా తయారు చేసే ఉత్పత్తులతో భారత కంపెనీలు పోటీ పడలేవని పేర్కొన్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.